అందరికీ నమస్కారం ఈరోజు పల్నాడు జిల్లా దుర్గిలో ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నుంచి మన ఫేమస్ దుర్గి స్టోన్ హస్తకళ సంబంధించి ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టడం జరుగుతుంది మీ అందరికీ తెలుసు గత యాభై సంవత్సరాల నుంచి ఈ ప్లేస్లో ఈ గుంటూరు జిల్లా మొత్తానికి ఫేమస్ క్రాఫ్ట్ ఇది చాలా దూరం వరకు ఇక్కడ చేసిన వర్క్స్ అన్ని పంపడం జరిగింది గౌరవ గవర్నర్ గారికి ప్రెసిడెంట్ గారికి సీఎం గారికి అందరికి ఈ సంబంధించి ఏమేమి డిజైన్ చేసాను క్రాఫ్ట్ చేశాను అవి ఇవ్వడం జరిగింది సో ఇది ఇక్కడికి యునిక్నెస్ కాబట్టి జిఐ ట్యాగ్ కూడా ప్రత్యేకంగా ఈ క్రాఫ్ట్ కి ఇవ్వడం జరిగింది ఇప్పుడు చాలా మార్కెట్ లో కాంపిటీషన్ ఉంది కాబట్టి కొత్త కొత్తగా న్యూ డిజైన్స్ చేసుకోవాలి ఆలోచనతో ఈ రోజు నుంచి రెండు నెల ఇక్కడ ట్రైనింగ్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది ముఖ్యంగా ఈ స్టోన్ కొంచెం హెవీగా ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి చిన్న చిన్న ఐటమ్స్ అంటే ఇక్కడ నుంచి ఎక్కడైనా బయట పంపి చేయాలంటే అబ్రాడ్ కూడా ఎక్స్పోర్ట్ కూడా చేయాలంటే లేదా మనకి ఎదురు గెస్ట్ వస్తే బయట అమరావతి ఇప్పుడు చాలా మంది వస్తున్నారు వాళ్ళకి ఒక టోకన్ లాగా చూసినట్లుగా ఎవరంటే చిన్న చిన్న ఐటమ్స్ తయారు చేయడానికి పెట్టడం జరుగుతుంది దానికి డిజైనర్ కూడా టూ మంత్స్ ఫుల్ టైం ఇక్కడే ఉంటారు మీతో పాటు మీ డిజైన్ ఎలా చేయాలి నేర్పిస్తారు ఇప్పటి వరకు మీరు చూసి ఉంటారు ఒకే రకంగా బుద్ధ లేదా గణేష్ ఐడల్ లేదా మన రాధాకృష్ణ ఆ రకంగా ఐడల్స్ ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు వీల్ చేసిన డిజైన్లో ఫోటో ఫ్రేమ్ లాగా డెస్క్లో పెట్టడానికి ఫ్రేమ్ లాగా వాల్ హ్యాంగింగ్ లాగా టేబుల్ లాగా టేబుల్ టీ పైగా వాడుకోవచ్చు ఆ రకంగా దానికి ఒక డిజైన్ మిరర్లో కి చుట్టూ స్టోన్ అంటే యూటిలిటీ యూస్ఫుల్నెస్ పెరుగుతుంది దాంతో ఎవరికి టీ పై కావాలంటే మామూలు టీ కాకుండా ఈ టీ పై తీసుకుంటారు దుర్దీస్టు వచ్చి చేసుకుని యూనిక్ ఉంటుంది అది వాళ్ళ ఇంటిలో సో ఆ రకంగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ దీనికి చేస్తే మీకు కూడా మార్కెట్ బాగుంటుంది మంచి సేల్స్ వస్తాయి దానికి కాబట్టి అందరికి ఆర్టిస్టెన్స్ కి దీని గురించి ట్రైనింగ్ పెట్టడం జరుగుతుంది దీంతో పాటు ఇప్పుడే మీతో కూడా వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది ఆర్టిసన్స్ తో వాళ్ళకి రా మెటీరియల్స్ సంబంధించి ఏమైనా ఇష్యూస్ ఉంటే నా దృష్టికి తీసుకురామని చెప్పాను అన్ని సీజన్స్ లో ఆల్ మంత్స్ లో ఈజీగా రా మెటీరియల్ అవైలబుల్ అయ్యేటట్టుగా స్టోర్ చేస్తాము చెప్పడం జరిగింది దాంతోపాటు వాళ్ళు ఇంటి స్థలాలు కొంతమంది ఆర్టిసన్స్కి రాలేదు అంటే వాళ్ళ బేసిక్ నీడ్స్ ఎమెనిటీస్ ఏం రిక్వైర్డ్ ఉన్నాయి అది కూడా పూర్తి చేయడానికి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి సిద్ధంగా ఉన్నాము రియల్లీ నేను హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి అందరికి ఆర్ట్ బతుంది ఈ ఊర్లో ఇప్పుడు గండే స్టోన్ కూడా చూసాను అది అయితే మషీన్ వర్క్ ఫాస్ట్ లో చేసుకోవచ్చు కానీ మన లైన్ స్టోన్ దుర్గి స్టోన్ ఒరిజినల్ ఆర్ట్ ఏముందో అది హ్యాండ్తోనే చేయాలి నీట్నెస్ దాంతో వస్తుంది క్లారిటీ దాంతో వస్తుంది కాబట్టి చాలా డిఫికల్ట్ వర్క్ అది కష్టపడాలి ఫిజికల్ వర్క్ మార్నింగ్ ఎయిట్ ఫైవ్ చేస్తూ చేస్తూ మీకు చాలా ఎఫర్ట్ వస్తుంది దానికి కాబట్టి మీకు అభినందన్ తెలియజేస్తున్నాను హృదయపూర్వక ఇంకా సేఫ్ అలా కూర్చోని వెరీ డిఫికల్ట్ వర్క్ స్టిల్ దే ఆర్ డూయింగ్ ఇట్ ఫర్ సో మెనీ ఇయర్స్ కాబట్టి వెరీ చాలా హార్డ్ వర్కింగ్ చేస్తున్నారు ఇంకా ఇక్కడ హెల్త్ క్యాంప్ కూడా పెట్టడం జరుగుతుంది సో ఈ వన్ టూ మంత్స్ లో వీళ్ళు డైలీ ఇక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ ఏమైనా హెల్త్ చెకప్స్ కావాలంటే వాళ్ళు ఐస్ కూడా ప్రాపర్ గా ఉండాలి చేయాలంటే ఆ క్లారిటీ ఉండాలి సో ఎవరికి పళ్ళ జోడు కావాలంటే లేదా పోస్టర్ ఇలా కూర్చొని చేయాలా అలా చేయాలా దానికి కూడా వాళ్ళకి ఏమైనా స్పెషల్ సీటింగ్ అరేంజ్మెంట్ కావాలంటే అవి కూడా మన వైపు నుంచి లేపాక్షి నుంచి కూడా మీరు నుంచి వైపు చూసుకోవాలి అది తప్పకుండా వాళ్ళకి ఎంత కంఫర్ట్ గా ఉంటే అంత బాగా వస్తుంది ఇప్పుడు మీరు ఏ యాక్టర్ కూడా చూస్తే దాని వెనుక ఆ ఇరవై ముప్పై రోజు చేసిన ఎఫర్ట్ చూసుకోవాలి ఎంత ఎఫర్ట్ వాళ్ళు పెట్టారు సో ఆ ఎఫర్ట్ చేసినప్పుడు వారికి కూడా వెల్ఫేర్ వారికి కూడా కంఫర్ట్ గా చూసుకోవాల్సిందిగా లేపాక్షి నుంచి కూడా వాళ్ళ అధికారులు ఇక్కడికి వచ్చారు కాబట్టి కోరుకుంటున్నాను మన వైపు నుంచి కూడా సహాయం కావాలంటే తప్పకుండా ఇస్తాను థ్యాంక్ యూ ఆల్ ది బెస్ట్